ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండల పరిధిలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పంచాయతీ కార్యాలయంలో మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, గ్రామ పంచాయతీ సెక్రటరీ మోహన్ రావు.
మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. పెద్ద దోర్నాల్లోని తెలుగు బాప్టిస్టు టౌన్ చర్చ్ సంఘం కాపరి ఎం కృపాకర్ నూతన సంవత్సరం దైవ సందేశాన్ని అందించి చర్చికి వచ్చిన విశ్వాసులకు వాగ్దానాలు అందజేశారు. సంఘ సెక్రటరీ డోలు దేవదానం, సంఘ ట్రెజరీ పందిటి కిషోర్ బాబు, సంఘ పెద్దలు ఎలకపాటి పెద్ద గురువయ్య, కటికల వెంకటయ్య, ఎలకపాటి ఆదాం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఏవీఎం చైర్మన్ జినుకూటి జాను బాబును కిరణ్ కిషోర్ కుమార్, మందగిరి వర్ధన్ తదితర ఉపాధ్యాయులు శాల్వాలతో పుష్పగుచ్చాలతో ఘన సన్మానం చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి మిఠాయిలు పంపిణీ చేశారు. మండల పరిధిలోని ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుని కేక్ కట్ చేసుకుని మిఠాయిలు పంచుకున్నారు. అదేవిధంగా Lutheran church, RCM church, Hosanna మందిరం, లివింగ్ ఇవాంజెలికల్ ఫెలోషిప్, సీయోను మందిరం తదితర ప్రార్థన మందిరాలలో నూతన సంవత్సర ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
సాక్ష్యము. పాత జీవితంలో క్రీస్తును ద్వేషించింది, కానీ కొత్త సంవత్సరంలో క్రీస్తు కొరకు జీవిస్తుంది. పాత సంవత్సరంలో శరీరానుసారంగా జీవించింది, కొత్త సంవత్సరంలో ఆత్మీయంగా జీవించాలని తలంచింది. మార్పు రావాలి, మార్పు రావాలి, వస్తానే. ఇప్పుడు దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, పాత జీవితంలో పాపంతో సహవాసం చేసింది, క్రొత్త జీవితంలో పాపమును ద్వేషిస్తుంది. హల్లెలూయా. ఇది కావాలి. లోకంలో ఉంటున్న మనము సాతానుడు ఎప్పుడు మనం వెంట పడుతూనే ఉంటాడు.
ధైర్యము నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. అయినా నా తల్లిదండ్రులే నా చేయి విడిచినా, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, అయినా నన్ను మరువకుండా నీ ప్రేమతో అడ్డుకొంటివి.
జనవరి 1 తారీఖు వరకు సున్నతి పొందే దినం వరకు అది పరిశుద్ధ గ్రంథం తెలిపేది. యేసుక్రీస్తు డైరెక్ట్ అడుగుతాడు నికోదేము, ముసలివాడిని అయిన నేను మళ్ళీ తల్లి గర్భంలో జన్మించాలా? నేను ఎలా కొత్తవాడిని కావాలంటే దేవుడు చెప్తాడు, ఒకడు ఆత్మ మూలం కానీ నీటి మూలం కానీ బాప్తిసం తీసుకోవాలని నికోదేముకు చెప్తాడు. అంటే బాప్తిసము తీసుకోవటం గురించి ఎట్లా నూతన సంవత్సరం ఎట్లా ఉండాలో, మన హృదయాలు ఎట్లా ఉండాలో దేవుడు ఆ రోజు నికోదేముకు వివరిస్తాడు. పరిశుద్ధ గ్రంథం అనేది ఒక జ్ఞాననిధి. ఈ రోజు చదివింది రేపు నీకు ఉండదు దీంట్లో. రేపు చదివిన దానికి ఇంకోటి. ఇప్పుడు మన చిన్నపిల్లల గురించి నాకు గుర్తుండినప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం కొత్త కొత్త విషయాలు.
వాడిని మనము గుంటలు వేసినందుకు మనం శిక్ష అనుభవిస్తున్నాం. ఏమి విత్తుదమో ఆ పంట కోస్తున్నావురా. ఎంత తప్పు చేశారు మీరు? నేను చెప్పాను కదా మీకు, నా మాట వినాలి కదా, పెద్దవాడు కదా, మీరు నా మాట వినాలా? ఇప్పుడు చూడు ఏం జరిగిందో. అప్పుడు వారి అన్నలు 10 మంది ఏమి మాట్లాడుతున్నాడో అక్కడ ఎవరున్నారు? ద్విభాషి ఉన్నాడు. చదవండి ఆ మాట, చదవండి ప్రియ దేవుని బిడ్డలారా. వచ్చిన వ్యక్తి వారి మధ్య ఉన్నాడు. ఎవరాయన? తమ్ముడే ఉన్నాడు అక్కడ. అన్నలు ఏం మాట్లాడుతున్నారు అవన్నీ వింటా ఉన్నాడు.